ప్రతిష్టాత్మకమైన ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో కూటమి తరపున పోటీ చేసి గెలిచిన చైర్మన్ చల్లా శంకర్రావు మరియు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు, నగర కమిటీ సభ్యులు, నగర జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొనడం జరిగింది.
చేసిన మా చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారికి, అలాగే డైరెక్టర్లకి జనసేన పార్టీ తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. గత ఎలక్షన్లో ఏ విధంగా కూటమికి విజయం వచ్చిందో అంత రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు కూటమి తరఫున నాయకులు అందరూ కూడా కార్యకర్తలు పాల్గొని మంచి విజయాన్ని సాధించినందుకు వారికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఎప్పుడైతే ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి, 5 సంవత్సరాల జగన్ పరిపాలనలో ప్రజలు ఏ విధంగా నలిగిపోయి నాశనం అయిపోయారో అదే విధంగా ఈరోజు ఆర్యాపురం బ్యాంకుని కూడా వాళ్ళ వారసులు కూడా నాశనం చేశారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే కూటమి తరఫున ప్రచారానికి వెళ్తే బాబు అస్సలు ఏ విధమైంది లేదు, శంకర గారి హయాంలో మాకు డివిడెండ్లు వచ్చి చాలా బాగుండేది అది ఇది అని చెప్తుంటే నిజంగా వీళ్ళు ఖాతాదారుల్ని కూడా వదలలేదంటే ఎంత దౌర్భాగ్యంలో చూడండి. అటువంటి దౌర్భాగ్యులకి మంచి బుద్ధి చెప్పిన ఖాతాదారులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఖాతాదారులు అందరికీ కూడా ఏం చెప్తున్నామంటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా ఏ విధమైన సమస్యలున్నా సరే, ఏ విధమైన సహాయం కావాలన్నా సరే పిలిచితే పలికే వ్యక్తి శ్రీ చల్లా శంకర్రావు గారు. మీరు ఏ విధంగా అయినా సరే ఆయన్ని, ఎందువల్లంటే మీ యొక్క నమ్మకం అంటే బ్యాంక్ అంటేనే నమ్మకం, అలాగే చల్లా శంకర్రావు గారు అంటే నమ్మకం. ఆ నమ్మకాన్ని మీరు గుర్తించి ఆయన దిగ్విజయంతో ఆ ప్యానెల్ గెలిపించారు కాబట్టి మీ యొక్క ఏ రోజైతే సాధారణ ఎన్నికల్లో కూటమి గెలిచిందో ప్రజలందరూ కూడా ఎంత ఆనందపడ్డారో ఈ రోజు అదే విధంగా ఖాతాదారులందరూ ఆనందపడ్డందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. శ్రీ శంకర గారి హయాంలో బాగా అభివృద్ధి చెందుతుందని మరొక్కసారి డైరెక్టర్ల గారికి, చైర్మన్కి అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం. Thank you.